హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? లాంగ్ హెయిర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఆడవాళ్ళకి లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టం. మరి ఇప్పుడు రోజులను బట్టి, పొల్యూషన్ బట్టి జుట్టు ఊడిపోవటం, చిన్న వయసులోనే జుట్టు తెల్లబడిపోవటం, ఈ సమస్య అనేది వందకు వంద శాతం చాలామంది బాధపడుతున్నారు. తెల్ల జుట్టు లేని వాళ్ళు లేరండి. చిన్న వయసు నుంచే కలర్ వేసుకోవటం వల్ల తలనొప్పి, కళ్ళు మసకలు, ఎలర్జీ రావటం, తలలో దద్దుర్లు రావటం, ఇట్లా చాలా సమస్యలతో బాధపడుతున్నారు కదా. ఇంకెందుకు ఆలస్యం, మన పెరట్లో ఉన్న వాటితోనే మనం హెల్తీగా హెన్నా ఎలా రెడీ చేసుకోవాలో హెయిర్ ఫాల్ లేకుండా లాంగ్ హెయిర్ కోసం చూద్దామా? మరి మన పెరట్లో మందారాకులు, మందార పువ్వులు, కలబంద కట్ చేశాను కదా ఇందాకే, ఆ కట్ చేసినవి, గోరంటాకు అన్నీ మన పెరట్లోనే మన కుండీల్లోనే పెంచుతున్నాను నేను. మీరు కూడా వీలైతే పెంచుకోండి. బయటికి వెళ్ళే పని హెల్తీగా మన కళ్ళ ముందే మనం రెడీ చేసుకోవచ్చు. ఏ కల్తీ కలిసిందని ఇబ్బంది లేదు. మరి కలర్స్ వేసుకోవటం వల్ల తలనొప్పి ఇట్లాంటి ఏం ఇబ్బందులు లేకుండా మనం హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. గోరంటాకు శుభ్రంగా కడిగి మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ మిశ్రమాన్ని మిక్సీలో వేసుకొని మనం ఇప్పుడు హెల్తీగా అప్పటికప్పుడు కోసిన మందారాకులు ఉన్నాయి కదా, మందారాకులు, మందార పువ్వులు, కలబంద ఇందాకే కట్ చేశాను. అది లేతది కట్ చేసుకున్నాను. దానిపై ఉన్న స్కిన్ తీసేసే పని లేదు. అయినా కానీ చిన్న చిన్న ముక్కలు కొన్ని కట్ చేసుకొని కొంత గుజ్జునైతే తీ కొంత గుజ్జునైతే కూడా తీస్తున్నానండి. ఆ గుజ్జు కూడా దాంట్లో వేసాను. ఇప్పుడు చాలామంది కలబంద జ్యూస్ కూడా మార్కెట్లోకి వచ్చింది. చాలామంది కలబంద జ్యూస్ కూడా ప్రిపేర్ చేసుకొని తాగుతున్నారు. కలబంద చాలా మంచిది. మన ముఖం మీద ఉన్న మంగు మచ్చలకు కూడా ఇది ఒక ఇరవై రోజుల పాటు ఆ గుజ్జును అనేది రాస్తే మంగు మచ్చలు కూడా పోతాయండి. తలకైతే ఇది చాలా బాగా పనిచేస్తుంది. హెయిర్ ఫాల్ లేకుండా జుట్టు పెరగటానికి ఉపయోగపడుతుంది. మరి శరీరం మీద మచ్చలు అనేది ఏమన్నా ఉన్నా కానీ లేకుండా చేస్తుందండి. మనం ఇన్ టైంలో రాసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. మనం గుజ్జు తీసాం కదా, ఇంకా మరి మిక్సీ వేసుకుందామండి. మిక్సీ వేసుకొని దాన్ని మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకొని చల్లదనం కోసం కొంచెం పెరుగు అయితే కలుపుకొని ఇంకొకసారి మనం మిక్సీ వేసుకుంటే మనకి ఎంతో హెల్తీగా కలర్ఫుల్గా మనకి ఇంట్లోనే హెల్దీ హెన్నా రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, చూశారు కదా. మరి కలర్తో పని లేదు, మార్కెట్కి వెళ్ళే పని లేదు, రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లోనే హెన్నా హెల్తీగా రెడీ చేశాను. మరి ఇంకా తలకు పట్టించాలండి. తలకు పట్టించి ఒక గంట సేపు మనం తలకి పట్టించి ఉంచి గోరువెచ్చని నీటితో తల స్నానం చేసామంటే మనకి ఎంతో హెల్తీగా రెడీ అయిపోయింది కదా. రూపాయి ఖర్చు లేకుండా హాస్టల్లో పిల్లలకైనా మనకైనా కానీ ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి హెయిర్ ఫాల్ లేకుండా ఉంటుంది, లాంగ్ హెయిర్ పెరుగుతుంది, తెల్ల జుట్టు రాకుండా చేస్తుంది. వారంలో రెండు సార్లు ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. జుట్టు అనేది స్మూత్గా స్టైలిష్గా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thank you for watching.